పార్టీ కోసం కష్టపడి అంకితభావతో పనిచేసే వారికే నామినేటెడ్ పోస్టులు ఇస్తామని టీడీపీ అధినేత chandrababu naidu స్పష్టం చేశారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ నేతలు, కోఆర్డినేటర్లతో చంద్రబాబు శుక్రవారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడే వారికి పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని, వారికే నామినేటెడ్ పదవులు దక్కుతాయని ఆయన స్పష్టం చేశారు. గతంలో జగన్ రైతులను మోసం చేశారని, రైతు భరోసా పేరుతో చేసింది వంచనే అని చంద్రబాబు మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం అలా కాకుండా కేంద్రం ఇచ్చే దాంతో కలిపి 20,000 రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్లు సీఎం స్పష్టం చేశారు. ఇక ఈ నెలలో ప్రారంభించనున్న అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై మరోసారి నేతలకు వివరించారు. ఈ రెండు కార్యక్రమాలలో పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొనాలని సీఎం దిశానిర్దేశం చేశారు. కూటమి ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి మరింత బలంగా తీసుకెళ్లాలని సూచించారు. గతంలో చేసిన కార్యక్రమాలు చెప్పుకోలేక నష్టపోయామని చెప్పారు. ఇక ఈ సందర్భంగా కేబినెట్ మంత్రులు, ఎమ్మెల్యేలకు చంద్రబాబు క్లాస్ తీసుకున్నాడు. పనితీరు మెరుగుపరుచుకోవాలని చంద్రబాబు సూచించారు.